నల్గొండలో రెడ్ల రాజకీయ కుటుంబ కథా చిత్రం. లోక్సభ టికెట్ల కోసం కుటుంబ పార్టీల పోటీ. ఇప్పటికే జానారెడ్డి కొడుకు నల్గొండ టికెట్, భువనగిరి టికెట్ రేసులో వారసుల టికెట్ల కోసం సిగపాట్లు. టికెట్ కోసం కోమటిరెడ్డి ఫ్యామిలీలో ముగ్గురు క్యూ. తన కూతురికే ఇవ్వాలంటూ కుంభం అనిల్ రెడ్డి, మధ్యలో ఎంట్రీ ఇచ్చిన గుత్తా అమిత్ రెడ్డి, తానే చక్రం తిప్పాలని రేవంత్ రెడ్డి ప్రయత్నాలు. ఇగో ఇక్కడ వెంకటరెడ్డి ఏమో వెంకటరెడ్డి కూతురికి ఇప్పేయాలని, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి ఏమో ఆయన భార్యకి ఇప్పేయాలని, ఇగో ఇక్కడ గుత్తా సుఖేందర్ రెడ్డి ఏమో ఆయన కొడుకు ఇయ్యాలని. మరి ఇక ఈమెలో కొత్తగా పెట్టిన ఫోటో. ఇక రేవంత్ రెడ్డి ఏం చూస్తాడు? తనకు సంబంధించిన రెడ్డిని నిలబెట్టాలని చూస్తాడు. నల్గొండలో బీసీలు ఉన్నారా? బీసీలు ఉన్నారా నిద్రపోతాన్లా? నల్గొండలో ఎస్సీలు ఉన్నారా నిద్రపోతాన్లా? నల్గొండలో ఎస్టీలు ఉన్నారా నిద్రపోతాన్లా? మళ్ళీగా ఇప్పుడు మాట్లాడరా. ఏ తాజ్ క్రిస్టలకు పోయి మన దగ్గర లేనిది బీఫామ్లే కదా, బీఫామ్ల మిషన్ తెత్తన్నా రేపు కొడతాన్నా అందరికి పంచుతా. నువ్వు నల్గొండ బిడ్డవే, లేకపోతే మాట్లాడకపోదు. నీది నల్గొండే కాదురా, నల్గొండలే నీ నల్గొండనే కదా నీది, ఆలేరు నియోజకవర్గమే కదా. మరి రెడ్ల దగ్గరికి పోయి ఇప్పుడు ఎంత పెద్ద ఉన్నాయని చూస్తాను ఏంది? పో, నీకు దమ్మున్న మగోని అయితే ఇక్కడ పోటీ చేయరేగా. నువ్వు కూడా సెమీ రెడ్డివే, నువ్వు పూర్తి స్థాయి బీసీవి కాదు, నువ్వు సెమీ రెడ్డివి, పటేలువి నువ్వు. పో రెడ్ల దగ్గరికి పోయి పటేలువి ఏ పార్టీ ఫైటింగ్ చేసి వాళ్ళతో ఏ పార్టీకి వెళ్తావు పోయిగా. గిట్లున్నది కాంగ్రెస్ పార్టీ, మొత్తం రెడ్డిలే, మొత్తం రెడ్డిలే తలిగినాడ. ఇగో ముప్పై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఏ సిగ్గు లేకుండా నవ్వుతాను ఎవరు? రాహుల్ గాంధీ, నువ్వు కూడా నువ్వు కూడా చెడిపోయినావు గిట్లనే. ముప్పై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేసినావా? ఎప్పుడు ఎత్తివి? మా పిల్లలు ఎప్పుడు రాసే, ఎప్పుడు ఉద్యోగాలు ఎక్కే? ముప్పై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. తెలంగాణ లెక్కనే దేశ ప్రజలకు గ్యారంటీ అంటే, తెలంగాణ లెక్కనే దేశ ప్రజలకు గ్యారంటీలు అంటే తెలంగాణలో రైతు బంధు ఇయ్యలే కాబట్టి దేశంలో ఎక్కడ కూడా రైతులను ఆదుకోము. ఆ తెలంగాణలో నీళ్లు కట్ చేస్తున్నాం కాబట్టి దేశవ్యాప్తంగా కూడా నీళ్లు కట్ చేస్తాము. తెలంగాణలో బస్సులు ఎక్కిపించి ఆ మహిళలతో లొల్లీలు పెట్టించినాం కాబట్టి దేశవ్యాప్తంగా కూడా పెట్టిస్తాము. అవి అట్లా చెప్తాను అన్నట్టు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాం. చెప్పనుకొని కొడతారు రాహుల్ గాంధీ గారు అట్లా మాట్లాడితే ప్రజలు, మేం కాదు. ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే ఈ బుక్ పట్టుకొని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి రా, ఓ తెలుగు ట్రాన్స్లేటర్ నువ్వు కూడా తీసుకొని రా, వస్తే అప్పుడు ఉంటాయి నీ సంగతిగా. అన్ని ఇచ్చినావు. ఏం రాసింది ఇక్కడ? ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాం. ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే మాకే బాగా కొవ్వెక్కి ఏమి ఇత్తలేరని రోజు చెప్తానావా?
ఇక ఇరవై ఐదు గ్యారంటీలు అనకు జరా సిగ్గుపోతుంది. నీ నాయనమ్మ ఇచ్చిన పంచవర్ష ప్రణాళికలోని హామీలే ఇంతవరకు నెరవేర్చలేదు. ఇక ఇది పక్కన పెడితే ప్రజలారా మళ్ళొక్కసారి చెప్తున్నా, దయచేసి మన లైవ్ చూసే ప్రజలందరూ దయచేసి ఇప్పుడు ఆరు వందల యాభై మంది దాకా లైవ్ చూస్తాను, మీరు పోయి అర్జెంటుగా ఈ ఈ వాట్సాప్లోకి పోయి వాట్సాప్లో మీ దగ్గర ఉన్న గ్రూపుల్లో అన్ని గ్రూపుల్లో మన మార్నింగ్ న్యూస్ని షేర్ చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మన ఛానల్ని ముందుకు తీసుకుపోవడానికి, మన ఛానల్ కావలసిన కొన్ని పరికరాలు అందించడానికి మీకు దోచిన సహాయాన్ని చేయండి. మీకు ఒక కంప్యూటర్ ఇవ్వాలనుకుంటే, లేదా ఒక కెమెరా కొని ఇవ్వాలనుకుంటే, ఇంకేదైనా ఆఫీస్కి సంబంధించింది మీరు డొనేట్ చేయాలంటే ఇక్కడ ఆ స్క్రీన్ మీద ఉన్న nine seven zero four six four two nine six వన్కి సాయం చేయాలని మరొకసారి మీ మిమ్మల్ని అర్థిస్తున్నాం. ఇక.